Hi friends, welcome to Voice of the People. Charminar Chudi Bazaar నుండి గోల్కొండ ఇలాఖా దాకా, లక్డీకాపూల్ బ్రిడ్జి నుండి లాల్ దర్వాజా బోనాల దాకా, నెక్లెస్ రోడ్ ఎగ్జిబిషన్ నుండి నాంపల్లి నుమాయిష్ల దాకా, గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ ఆఫీసులు కొలువుదీరే రోడ్ల నుండి సికింద్రాబాద్ జనరల్ బజార్లోని రద్దీ గల్లీల దాకా, ఇలా జంట నగరాల్లో ఓటర్లుగా ఉన్న వాళ్ళందరికీ చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, ఇంకొన్ని గంటల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. గుర్తుందిగా, ఎండలు మండిపోతున్నాయి, ఓటింగ్కి ఏం పోతాన్లే అని తప్పించుకునే అవకాశం లేదు మీకిక. ఎండలు కూడా కాస్త తగ్గాయి కాబట్టి ఇక ఈ సాకు చెప్పడానికి వీల్లేదు. ఉదయము సాయంత్రము వీలైన సమయంలోనూ ఓటేసి రండి. మేమొక్కరమే ఓటేయకపోతే ఏం జరుగుతుందిలే అనుకోకండి. ఒక్క ఓటు తగ్గినా ఒక ఓటు పెరిగినా చాలా ప్రభావాలే ఉంటాయి. అభ్యర్థుల గెలుపోటములే మారిపోతాయి, ప్రభుత్వాలే మారిపోతాయి. అందుకు మనకి చాలా ఉదాహరణలే ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేస్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి సిపి జోషి ఒకే ఒక్క ఓటు తేడాతో ఓడిపోయారు. నాథ్వారా అసెంబ్లీ స్థానానికి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి సిపి జోషికి అరవై రెండు వేల రెండు వందల పదిహేను ఓట్లొస్తే ఆయన ప్రత్యర్థి అభ్యర్థి బీజేపీకి చెందిన కళ్యాణ్ సింగ్ చౌహాన్ కు అరవై రెండు వేల రెండు వందల పదహారు ఓట్లు వచ్చాయి. అలాగే కర్ణాటకలోని సంతెమరహల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఏఆర్ కృష్ణమూర్తి జేడీఎస్ తరపున పోటీ చేయగా కాంగ్రెస్ అభ్యర్థిగా ఆర్ ధ్రువనారాయణ బరిలో దిగారు. ఆ ఎన్నికల్లో కృష్ణమూర్తికి నలభై వేల ఏడు వందల యాభై ఒక్క ఓట్లు, ధ్రువనారాయణకు నలభై వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు వచ్చాయి. దీంతో ఒక్క ఓటుతో ధ్రువనారాయణ గెలిచారు. ఆ ఒక్క ఓటు తేడాతోనే కృష్ణమూర్తి ఓడిపోయారు. అందుకని నా ఒక్క ఓటే కదా అని ఏం కాదులే అని బద్దకించకండి. కారణాలేవైనా ముఖ్యంగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలోని ఓటర్లు ఓటింగ్ విషయంలో చాలా నిర్లక్ష్యంగాను తమకు పట్టని విషయంగాను వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. ఈ మహానగరంలో యాభై శాతం పోలింగ్ కూడా జరగట్లేదని వాస్తవ లెక్కలు తేలుస్తున్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు పది లక్షల మంది IT నిపుణులున్నారు. వీరిలో సగం మంది కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం లేదట. ఈసారి ఓటింగ్ శాతం పెంచడానికి చాలా కంపెనీలు ఓటర్లను ఆకర్షించడానికి, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అనేక ప్రోత్సాహకాలు, ఆకర్షణీయ పథకాలు, ఫ్రీ ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. IT కంపెనీలైతే తమ ఉద్యోగులు ఓటేశాక పోలింగ్ బూత్ బయట సిరా మార్క్తో సెల్ఫీ తీసుకుని ఆఫీస్కి వచ్చాక కూడా దాన్ని చూపిస్తేనే లీవ్గా కన్సిడర్ చేస్తామని డిక్లేర్ చేస్తున్నాయి. Asian Institute of Gastroenterology వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళకి మే పదమూడున తమ హాస్పిటల్లో కొన్ని సేవలకు యాభై శాతం రాయితీని కల్పిస్తున్నాయి. కొన్ని సంస్థలు మే పదమూడున ఓటింగ్ కోసం పోలింగ్ బూత్లకు వెళ్లే ఓటర్లకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తామని, ఓట్ now కోడ్ని ఉపయోగించి ఈ ఉచిత సౌకర్యాన్ని వాడుకోవాలని చెప్తున్నాయి. ఓటు హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. అందుకే రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.